శ్మశాన వాటికలో నిర్మాణాలు తొలగించకపోతే తామే స్వయంగా కూలగొడతామని ఈటెల రాజేందర్ హెచ్చరించడంతో దిగివచ్చిన ప్రభుత్వం. మచ్చ బొల్లారంలోని హిందూ శ్మశాన వాటికను డంప్ యార్డుగా మార్చడం పట్ల స్థానికుల ఆగ్రహం. వారికి మద్దతుగా నిలిచిన ఎంపీ ఈటెల రాజేందర్ ఇటీవల శ్మశాన వాటికను సందర్శించి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. రెండు రోజుల క్రితం సచివాలయంకి వెళ్లి మరీ మంత్రి శ్రీధర్ బాబును కలిసి హైడ్రా వల్ల జరుగుతున్న ఇబ్బందులు, మచ్చబొల్లారం డంప్ యార్డ్ సమస్యతో పాటు పలు సమస్యలను మంత్రి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. రెండు రోజుల్లో ప్రభుత్వం స్పందించి నిర్మాణాలు తొలగించకపోతే వాటిని ప్రజలతో కలిసి కూలగొట్టాలని కార్యాచరణ ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం దిగివచ్చింది. హైడ్రా కమిషనర్ స్వయంగా వచ్చి పనులు నిలిపివేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఈటెల రాజేందర్ చేసిన కృషి పట్ల స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈటలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధి అంతా కూడా రంగారెడ్డి జిల్లా పరిధి కిందకి వస్తుంది కాబట్టి అనేక నెలలుగా అనేక సమస్యల మీద జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. ఈ హైడ్రా వచ్చిన తర్వాత అనేక మంది బ్రోకర్లు బయలుదేరిండ్రు. హైడ్రాకి మీ కంప్లైంట్ పోయింది, మీ గురించి హైడ్రా ఆలోచిస్తుందని చెప్పి బ్లాక్మెయిల్ చేసి ఇండైరెక్ట్గా డబ్బులు గుంజుతూ ఉన్నారు. వాటి మీద దృష్టి పెట్టండి. ఈ బ్లాక్ మెయిలర్లు, ఈ దొంగతనంగా డబ్బులు గుంజే వాళ్ళు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. దీంట్లో విక్టిమైజ్ అయ్యేంత కూడా ఉన్న వాళ్ళు ఎవరు విక్టిమైజ్ కారు, నిజమైన పేదలు మాత్రమే విక్టిమైజ్ అవుతున్నారు. దాని మీద కూడా మేము దృష్టి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంటే చెరువుల సమస్య కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల సమస్య కావచ్చు, మురుగునీళ్ళ సమస్య కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇవాళ దుర్గంధ పూరితంగా ఉన్నటువంటి డంప్ యార్డ్లు కావచ్చు, వీటి మీద మాట్లాడినాం. అందులో మచ్చబొల్లారం కూడా రీసెంట్ కూడా కడతా ఉన్నారు. ఇట్లాంటివి కట్టద్దని. ఇవాళ ఒకప్పుడు ముప్పై లక్షల జనాభా, నలభై లక్షల జనాభా ఉన్నటువంటి హైదరాబాద్కు ఒక బాలాజీ నగర్ డంప్ యార్డ్గా ఉండే కోటి ఇరవై లక్షల జనాభా అయిన తర్వాత కూడా ఇలా నార్త్కి ఒకటి, సౌత్కి ఒకటి, ఈస్ట్కి ఒకటి, వెస్ట్కి ఒకటి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి డంప్ యార్డు పెట్టాల్సింది పోయి ఇప్పటికి కూడా కోటి ఇరవై లక్షల మంది ఉన్నటువంటి బాలాజీ నగర్లో ఒకటే డంప్ యార్డు వాడడం అనేది అది దుర్మార్గం.
సార్, ఇది యాక్చువల్ గా ప్రైవేట్ ల్యాండ్ సార్. ఇక్కడ సామల వెంకటరెడ్డి గారు అని ఇక్కడ లోకల్ ప్రజల కోసము తన భూమిని హిందూ శ్మశాన వాటికగా దానం ఇవ్వడం జరిగింది సార్.
ఈ ఒకప్పుడు కాలనీలు లేక చిన్నగా చెత్త వేయడం జరిగింది. తర్వాత ఇది చాలా పెద్దగా అయింది. మేము మామూలుగా మహిళలం బయటికి రామండి. మేము ఎన్నో ఇబ్బందికరమైన బాధలు ఇక్కడ అనుభవిస్తున్నాము కాబట్టి రావడం జరిగింది. మాకు జనం పెరుగుతున్నాము, భూమి పెరగదు సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు కావాలని మేమందరం కోరుకుంటున్నాం సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇప్పించండి దయచేసి.
ఈ శ్మశాన వాటిక అంటే ఈ గ్రేవ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ గత కొన్ని రోజులుగా ఇక్కడ స్థానికులు ఇక్కడ చెత్తని డంప్ చేస్తున్నారు. అంటే ఇది ఒక కలెక్షన్ యార్డ్గా వాడుతూ ఇక్కడ సార్టింగ్ స్టేషన్ కూడా పెట్టి ఇక్కడ జరుగుతున్న దీన్ని ఆ, వీళ్ళకి యాక్చువల్గా అలాట్ చేసింది. అంటే ఇక్కడ చేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో రామ్కీ అనే వారు వాళ్ళకి ఇది కాంట్రాక్ట్ ఇవ్వటం, వాళ్ళు రెండు ఎకరాలకి అలాట్ చేస్తే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకొక మూడు నాలుగు ఎకరాలు ఆక్రమించి చేశారనేది ఇక్కడ స్థానికంగా కంప్లైంట్. అంటే వాళ్ళకి ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఉన్న ఏరియాలో తీసుకున్నారు. ప్లస్ చెత్త డంప్ చేయటం వల్ల ఇక్కడ వీళ్ళకి ఇక్కడ కొంత ఇబ్బందులు వస్తున్నాయి ఉన్నట్టు చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అనేది కూడా that was another complaint. Plus ఇది గ్రేవ్ యార్డ్లో వీళ్ళు వర్క్స్ చేయడంతో అక్కడ చాలా చోట్ల ఏదైతే కనుక వీళ్ళు ఆ, గతంలో పూడ్చినటువంటి ఇది రెమినెంట్స్ ఏదైతే ఉన్నాయో బోన్స్ ఇట్లాంటివన్నీ కూడా అవి కూడా ట్రేస్ అవుట్ అయ్యి దాంతో కొంత ఇబ్బందిగా ఉన్నది అనేటువంటిది ఈ ఈ కంప్లైంట్స్ నేపథ్యంలో. ప్లస్ రాజకీయ ప్రతినిధులు కూడా ఆ, ఆ, గత ఎక్స్ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారు, ప్రస్తుత ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, ఇక్కడ ఇది మన మల్కాజ్గిరి ఎంపీ గారు, వీరందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆ, మొన్న శనివారం రోజున మంత్రి గారు శ్రీధర్ బాబు గారి దగ్గర ఆ, నన్ను కూడా పిలిచారు. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు వచ్చినప్పుడు కూడా పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ కూడా మీటింగ్ అయింది. సో పబ్లిక్ ఏదైతే ఈ ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేశారో ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ తీసుకురావాలనేది ఆ, మంత్రి గారు మాకు ఆదేశించారు. అట్లానే జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి.